నేను అమ్మ వాళ్ళకి ఏం చెప్పినా అంటే, అమ్మ నేను ఇప్పుడే చూపెట్టా, ట్వంటీ ఫస్ట్ డేకి చూపెడతా. ఇప్పుడు చూడ చూడగానే నాలుగైదు రోజులు గడిచిపోయింది, ఇంకా ఒక పదిహేను రోజులు అంతే కదా, ఇరవై ఒక్క రోజుకు చూపెడతా అమ్మ అని చెప్పిన. కానీ అమ్మ ఏమన్నదంటే, పెద్దమ్మ కూడా అన్నది, మా పెద్దమ్మ ఏమన్నదంటే, నాన్న మీ గురించి అందరూ కష్టపడ్డరు, అందరూ తల్లాడిర్రు, ఎదురు చూస్తుర్రు, నువ్వు అట్లా ఆపితే ఎట్లుంటుందిరా, వాళ్ళని గురించి వాళ్ళ గురించి నన్ను ఆలోచించాలి కదా, లేట్ చేయకు చూపెట్టు అన్నారు. అందుకోసమే మీకోసం చూపించుతున్నా. ఫ్రెండ్స్, నవ్య అయితే Delivery అయిపోయింది. పుట్టింది పాప బాబన.
అమ్మా అమ్మా నీ వెన్నెలా నిత్యం నాపై.
ఎట్లుందమ్మా, మంచిగుందా బేబీ? సరే మనోళ్ళకు కూడా చెప్పుదామా, నువ్వే చెప్పినావు ఇప్పుడు.
ఇంటికైనాక చెప్తా ఇంటికైనాక చెప్తా అనుకున్నా కానీ ఎప్పుడు చెప్పినా అదే ఎప్పుడు కదా. మాకు పుట్టింది అయితే రాత్రి నుంచి ఫుల్లు ఏడుచుకుంటా ఫుల్ జ్వరం వచ్చింది, బాగా నెత్తి కాలుతుంది, ఇక బాడీ మొత్తం బాగా కాలుతుంది.
ఫ్రెండ్స్, నవ్య అయితే Delivery అయిపోయింది. పుట్టింది పాప బాబన.
వచ్చాడు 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 వచ్చాడు. చీకటి ఉన్నాయి మొత్తం. అమ్మా ఓలమ్మా.
నేనైతే అందరి లెక్క లేట్ అయ్యా, ఎందుకంటే మీరు మా గురించి చాలా వెయిట్ చేసిర్రు, ఎన్నో దేవుళ్ళని మొక్కిర్రు, మాకంటే ఎక్కువ ఆతృత మీకే ఉంది. నేను రివీల్ చేస్తా, పుట్టింది బాబా పాపన చెప్తా మీకు. దానికంటే ముందు మీతో చాలా అంటే చాలా షేర్ చేసుకోవాలి, చాలా విషయాలు చెప్పాలి, కానీ ఇప్పుడు కాదు, నవ్య వచ్చినాక చెప్తా అన్ని విషయాలు. నేనైతే ఇంకా చూడలేను, మా పాపో బాబో తెలీదు, నేను చూడలేను. ఎందుకంటే మాకు శాంతి వచ్చింది, నాకు మా బాంబడు ఈడు మేనమామ కదా, వీనికి కూడా ఉంది అన్నట్టు. ఈరోజు చూడాలి, నిన్న మొత్తం చూడలేము. ఎంతైనా చూడకుండా ఉండాలంటే చాలా కష్టం. ఇప్పుడైతే పోయి చూస్తా ఎవరనేది, చాలా హ్యాపీగా ఉంది. అక్కడికి అయినాక అన్ని విషయాలు చెప్తా, లేకపోతే అక్కడ వీలు కాకపోతే వచ్చినాక అన్ని విషయాలు చెప్తా. ఇప్పుడైతే మా అమ్మ వాళ్ళకు అక్కడ ఉన్నారు కదా, మా అత్తమ్మ అమ్మ వాళ్ళకు వంట చేసిన, వాళ్ళ కోసం టమాటా కూర, కోడిగుడ్డు, ఇంకా అన్నం వండిన.
ఓకే ఫ్రెండ్స్, అక్కడికి అయినాక కలుద్దాం.
ఒకసారి కిట్టున్నాడు.
బాయ్. కిట్టు,
నీకు పాప బాబనా?
నీకెవరు కావాలి? చార్మి పిన్ని కావాలా?
చార్మి పిన్ని కాదు, కొడుకు.
ఇగో
ఇప్పుడు నీకు తమ్ముడు కావాలా చెల్లె కావాలా?
తమ్ముడు.
తమ్ముడు కావాలట.
తమ్ముడు. ఎందుకంటే ఈ తల్లికి ముగ్గురు సంతక్కలే, ముగ్గురుగా కాక ఇద్దరు సంతక్కలు, ఒక చెల్లె పుట్టింది మొన్న, వీళ్ళు నలుగురు అన్నట్టు ఆడపిల్లలు, అందుకే తమ్ముడు కావాలంటుంది.
చూద్దాం. నేను చూసినా కానీ ఎవరికి చెప్పలే.
సరే, ఎవరు పుడతారో చూద్దాం. కానీ పుట్టిర్రు పుట్టిర్రు కానీ తెలుసుకుందాం. సరేనా? చూస్తాడు ఇవాళ వాళ్ళను.
సిగ్గుపడుతుంది హీరో.
ఓకే ఫ్రెండ్స్, వచ్చినాక కలుద్దాం, లేకపోతే అక్కడనే కలుద్దాం, చూపెడతా అక్కడ. హాస్పిటల్ అయితే వచ్చినాం, కానీ మస్తు ఆతృతంగా ఉంది. మీరు కూడా చూడరు అనుకోండి. రానా వాళ్ళు ఇంత పేరు అలా లేరు. వచ్చినాయి. ఎట్లున్నాడమ్మా? మా అత్తమ్మ లెక్కున్నాడా?
మీ బామ్మరిది లెక్కున్నాడు, గిన్నె ఎట్లున్నాడు దేవుడికి
కన్నయ్య కన్నయ్య లెక్క
చిన్న లెక్కున్నాడు.
చిన్నగా ఉన్నాడు బాగా. అమ్మ ఒకసారి అమ్మ దియ్యమ్మ ఇట్లా.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, గంగణపతే నమః, బుద్ధ గణపతి తండ్రి ముక్కోటి దేవుడు నమః. ఓం శ్రీమన్ మహానారాయణ దేవత వాసుదేవ. నవ్వి నెత్తుకోమ్మా.
మెడికల్ బొమ్మ గోర్లు ఇప్పుడు ఇప్పుడు వచ్చినాయి.
గోర్లు పట్టుకొచ్చినాయి కదా, ఇప్పుడు తీసింది. అల్లరి పోయిందా నవ్య? అల్లరి పోయిందా నవ్య?
ఏడా మేనమామ గిడ పట్టుకో, గిడ పట్టుకో. నేను పెట్టిన కాడ పెట్టు చేతి. ఆడ పెట్టు.
మేనమామ దగ్గరికి పోగానే ఏడవద్దు, మేనమామ దగ్గరికి పోగానే ఏడవద్దు. జల్లి బిడ్డను కాను, జల్లి బిడ్డను కంటే.
సూత్తుండు సూత్తుండు అని చూస్తుండు. ఫ్రెండ్స్ చూసిన, కానీ ఇంటికైనా చెప్తా, ఇక్కడ చాలా క్రౌడ్ ఉంది, మళ్ళా ఇక్కడ మాట్లాడాలంటే వీడియో తీసుకొని ఇత్తలేరు కదా. ఇంటికైనాక క్లారిటీ చెప్తా ఎవరు పుట్టిందో. బాగా లేట్ అయ్యా చెప్పేస్తా, ఇంటికైనాక వెంటనే తొందరగా చెప్పేస్తా. తిన్నావమ్మా అన్నం?
తిన్నా, ఇప్పుడు తిన్నా,
ఏమేం తగ్గలేదు ఇంకా జ్వరం?
తగ్గలే.
ఇంకా మళ్ళీ స్టార్ట్ అయింది ఈ హాస్పిటల్కి వచ్చుడు. మా అత్తమ్మ ఎటుపోయింది మరి?
పళ్ళెం కడుక్కునే పోయింది.
ఎట్లుందమ్మా, మంచిగుందా బేబీ? పాప బాబు
బాబు మనుమడు
మన్మడు
మాట్లాడత్తలేదు కొడుకు.
మాట్లాడతలేదు.
వద్దు వద్దు.
ఇంటికి పోతే తగ్గుతుంది. ఇక్కడ ఇది హాస్పిటల్గా అమ్మ, ఆ స్మెల్లే అట్లా, అదొకటి ఇదొకటి, మళ్ళీ వాటరు. సరే మనోళ్ళకు కూడా చెప్పుదామా?
చెప్పు.
నువ్వే చెప్పినావు ఇప్పుడు. సరే ఇంటికైనాక ఇంకా క్లారిటీగా చెప్తా. ఫ్రెండ్స్ ఈరోజైతే పంపిస్తారు అనుకున్నాం, కానీ పంపించలేరు, ఇక్కడనే ఉన్నాం. ప్రొద్దున టాయిలెట్ పోసిండంటే ఇంకా పోతలేడు. ఇక భయం బట్టి హాస్పిటల్కి తీసుకుపోయినాం. పుట్టినాక కూడా పిల్లల హాస్పిటల్కి తీసుకుపోయారంట.
మూడు పూటలు వేయాలా?
ఆ!
ఇది బొడ్డు పౌడర్ మూడు పూటలు వేయాలా?
ఆ!
ఓకే.
హ్మ్.
మీరు జాగ్రత్తలు చెప్పిన అందరు ఎత్తుకోవద్దు, వెచ్చగా ఉంచాడు, చల్లగా ఉంచాలా పాపను.
సరే. హ్మ్.
చల్లగాలి దగ్గర ఫ్యాన్ గాలి దగ్గర వండుకోబెట్టద్దు. ఓకే, అందరు ఎత్తుకోవద్దు. అందరు ఎత్తుకుంటే ఇన్ఫెక్షన్స్ వస్తాయి, ఒకరికి దగ్గు ఉంటుంది, జలుబు ఉంటుంది, వాళ్ళ వీళ్ళకి అంటుతుంది, మళ్ళీ తర్వాత బాధపడతాను.
అవును. జ్వరాలున్నాయా?
ఒక ఐదు రోజులు గోరువెచ్చనితో తుడవండి. ఆరో రోజు స్నానం చేయించుకోండి. ఇప్పుడు తల్లి ఇప్పుడు నార్మల్ Delivery అయింది కదా, ఇప్పుడు ఆపరేషన్ ఇప్పుడు ఇప్పుడు తుడవచ్చు నార్మల్ తల్లిపాలు పట్టాలి.
ఇప్పుడు కూడా వచ్చిందా?
ఇప్పుడు అర్ధగంట లోపల పట్టాలి తల్లిపాలు. రాకున్నా అలవాటు చేస్తూనే ఉండాలి, డబ్బా పాలు అవన్నీ అలవాటు చేయొద్దు. ఓకేనా? ఇప్పుడు ఫస్ట్ రెండు రోజులు మూడు రోజులు రెండు రోజులు కష్టమైనా కానీ తల్లికే రెండు రెండు గంటలకు ఒకసారి లేపుకుంటా అలవాటు చేయాలి.
నాకు అడిగే డబ్బు పాలు.
ఓకేనా? మంచిగా ఉండు, సపరిస్తున్నాడు, మంచిగా ఉన్నాడు. ఓకేనా? ఓకే. మూత్రము లాటిను మూత్రము లాటిను ఇరవై నాలుగు గంటల వరకు పోతాడు.
దేవుడా శివయ్య తండ్రి.
ఇరవై నాలుగు గంటలు పోకపోతే ఎల్లుండి రేపు రా. ఓకేనా? ట్వంటీ ఫోర్ అవర్స్ టైం మూత్రం లాటిన్. ఇవి జాగ్రత్తలు, ఇవి అందరి బేబీలకి ఇప్పుడే. ఓకేనా?
అంటే నేను చూడొద్దు కదా, నేను పోలేను. పెయ్యరు కానీ ఓన్లీ తలకాయే చెక్ చేయించారు. బాడీ మొత్తం చెక్ చేయాలి కదా, ప్రాబ్లం ఉన్నప్పుడు ఎక్కడ ఉంటుందో ఏమో తెలియదు, చెయ్యలేరు. ఇక ఇప్పుడు పోయినాం, పోతే టాయిలెట్ పొద్దునుంచి పోతలేడు, పాలు సరిగ్గా పడతలేడు, మళ్ళా కొంచెం వేరే వేరే ప్రాబ్లం కూడా ఉన్నాయి అన్నట్టు. అవి చూపెడదామంటే డాక్టర్ లేడు. ఇక అక్కడ వేరే వేరే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చూసి ఏం కాదు ప్రొద్దునైతే టాయిలెట్ అయితే పోసింది కదా, బాత్రూమ్ అయితే పోయింది కదా, సరిపోతుంది, అంటే పాలు పట్టక కడుపులో ఏం లేక అత్తలేదు అన్నట్టు మాట్లాడారు. ఈరోజు పంపిస్తారు అనుకున్నా, ఇక కానీ పంపించలేరు. ఇక మా అమ్మనైతే ఇంటికి తోలంపిన, ఎందుకంటే ఫుల్ జ్వరం వచ్చింది మా అమ్మకు. అంటే చెప్పిన కదా అప్పుడే విన్నారు గొంతంతా అట్లయి మా అమ్మకు ఈజీగా గొంతుతోటి మళ్ళీ జ్వరం వచ్చినట్టు అవుతుంది. ఈ హాస్పిటల్ పడతలేదు కావచ్చు, అందుకోసమే అమ్మ నేను ఉంటా తీయు, ఇప్పుడు చూడొచ్చు కదా నేను, నువ్వు ఇంటికెళ్ళు నేను చూసుకుంటా అని చెప్పి పంపించిన. ఇప్పుడు మళ్ళా వంట తెచ్చిర్రు మా వాళ్ళు, ఉండాలంట ఈరోజు మొత్తం ఇక్కడనే ఉంటాం, కానీ బాగుండాలి, ఏం కావద్దు. ఇక రేపు పొద్దుగాలైతే హాస్పిటల్ పోతాం, పోయినాక హెల్తీగా ఉందని తెలితే చాలు నాకు, అదొక్కటే మెయిన్. మొత్తం హెల్తీగా ఉండాలి. హెల్తీగా ఉంటే నా వంతు నేను ఎంత చూసుకోవాలో అంత చూసుకుంటా, అంతకంటే ఎక్కువనే చూసుకుంటా మంచిగా. ఇలా మేమైతే కింది కిందికి వచ్చినాం అన్నట్టు, అక్కడ ఉండనిత్తలేరు. ఉండనీయకపోతే మేమేం చేయాలి, కింద వచ్చి వండుకోవాలి. ఈ బెడ్లు మా కోసం కాదు, వేరే వాళ్ళే, కానీ కింద వండుకుంటాం ఎక్కడనో ఒక కాడ, కానీ తప్పదు కదా. ఇప్పటికైతే ఆనందం అయితే మంచిగానే ఉంది. మా బామ్మడికి మనసులో పడతలేదంట, ఈ హాస్పిటల్ ఉంటే అంత ఎటు అవుతుంది దానికి. బావ బాగా బోరు కొడుతుంది, బయటకు పోదామంటుండు. బయటకు ఎటు పోతాం ఈ సిచ్యువేషన్లో, ఇక్కడ ఉంటేనే ఏదైనా అవసరం ఉన్నప్పుడు జల్దీ పోతాం అన్నట్టు, నవ్య దగ్గరికైనా ఏదైనా అవసరం ఉంటే అక్కడికి పోతాం అన్నట్టు. ఎటు పోవుడు అవసరం లేదు. ఇక్కడ గ్రౌండ్లో గణపయ్యలు అన్నీ పోతున్నాయి ఈరోజు. అంటే కొన్ని గణపయ్యలు ఉంటాయి కానీ దాదాపు ఒక వంద గణపయ్యలు ఒకటే దగ్గర పెడతారు. ఒకటే దగ్గర పెట్టి ఫస్ట్ ప్రైజ్ ఇస్తారు. ఏ మంచి ఏ గణపతి సోషల్ మెసేజ్ కానీ ఇక మంచిగున్న గణపతిని బట్టి first prize, second prize, third prize ఇచ్చేస్తారు. అక్కడికి పోయి చూద్దాం, సరేనా?
మంచిగా గాలిగా తిరగకు, నా చేతి పట్టుకో. గిట్లా చూసి అటు ఇటు వచ్చేద్దాం అంతే. మొత్తం మంచిగా చూసి వచ్చి పడుకుందాం, బాగా నైట్ అవుతుంది. ఓకే దా. నవ్య వాళ్ళందరూ వాళ్ళే
నా ఫ్యాన్స్.
అంటే మన బేబీ మన బేబీని చూస్తుంది వచ్చారు అందరూ.
అందుకనే డీజేతో ఎగురుతుర్రు.
సంబరం కొద్దీ ఆ డీజే పెట్టుకుని ఎగురుతురు కదా.
ఆ.
ఇక ఇంటికైనాక చెప్తా ఇంటికైనాక చెప్తా అనుకున్నా కానీ ఎప్పుడు చెప్పినా అదే ఎప్పుడు కదా. మాకు పుట్టింది అయితే బాబు. అన్ని విధాలుగా మంచిగానే పుట్టిండు అనుకుంటున్నాం. హాస్పిటల్ పోదామంటే మా అత్తమ్మ వాళ్ళేమో ఒకటే తలకాయ చూపెట్టుకుని వచ్చిర్రు. బాడీ మొత్తం చూపెడదామని మళ్ళీ పోతే ఆ డాక్టర్ ఏమో లేడు. ఇప్పుడు ఇవాళ లేచిపోవాలి కానీ టైం అయితే లేదు. పదిన్నరకు పదకొండు గంటలకు వస్తాడంట. రాత్రి నుంచి ఫుల్లు ఏడుచుకుంటా ఫుల్ జ్వరం వచ్చింది ఆ చిన్నోనికి. బాగా నెత్తి కాలుతుంది, ఇక బాడీ మొత్తం బాగా కాలుతుంది. ఏం చేసుడో అర్థం కాదు. ఈ చిన్న పిల్ల కొంచెం పెద్ద పెరిగేదాకా పిచ్చి లేస్తుంది, ఆ మనుషులకు నిద్ర ఉండదు, మనశ్శాంతి ఉండదు. అందరి లైఫ్ సేమ్. కొంచెం పెద్ద పెరిగేదాకా ఇవే బాధలు ఉంటాయి. ఇక కొంచెం ఓపిక పట్టాలి. రెండు మూడు గంటల తర్వాత పిల్లల హాస్పిటల్కి గుండపోయినాక చెప్తా నేను ఆరోగ్యంగా ఉన్నాడా లేదా, అది నాకు మెయిన్. మీకు కూడా అదే కావాల్సింది. మొత్తం చూపెట్టినాక చెప్తా. తెలిసింది కదా అందరికీ, అమ్మ చెప్పినప్పుడే మీకు అర్థమై ఉంటుంది. మాకు పుట్టిందైతే కొడుకు. ఇంటికి పోయే టైం అయింది.
ఫ్రెండ్స్, మీతో చాలా ముచ్చట్లు షేర్ చేసుకోవాలని చెప్పినా కదా, నవ్య అయితే వచ్చింది. నవ్య ముందర షేర్ చేసుకుందాం. నవ్య, నువ్వైతే హ్యాపీయా?
Full happy.
నీ మాట ఊళ్ళకి వినబడతలేదు. సరే, ఇప్పుడు కొంచెం గట్టిగా మాట్లాడడం ఇబ్బందే కదా.
అందుకని మెల్లగా
నా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ, ఇంకా మా చుట్టాలకి, నా ఫ్రెండ్స్కి అందరికీ మళ్ళీ ఒకసారి చెప్తున్నా. కొంతమందికి చెప్పినా కొంతమందికి చెప్పలేదు. చెప్పిన వాళ్ళకు చెప్పని వాళ్ళకు అందరు కలిసి మళ్ళీ ఒకసారి చెప్తున్నా, మాకు పుట్టింది చెప్పు,
నువ్వే చెప్పు.
మాకు పుట్టింది బాబు, అంటే కొడుకు పుట్టిండు. మీ అందరి ఆశీస్సులతో ఇంకా అండతో మీరు మొక్కిన మొక్కుల వల్ల ఇక నేను చెప్పలేను, కానీ మా కోసం ఎవరెవరైతే మీ వంతు మీరు ప్రయత్నం చేసిర్రో అందరికీ చాలా చాలా thanks. నిజంగా చెప్తున్నా, ఈ సంతోషం తట్టుకోవడం ఎవరి వల్ల కాదు. ఎక్కడి నుంచి మొదలు పెడదాం? కోరుట్ల, మెట్పల్లి, జగిత్యాల్, కరీంనగర్, తిరగని హాస్పిటల్ లేదు. ప్రతి ఒక్క హాస్పిటల్లో బేబీ హెల్త్ బాగాలేదు, తీసేయాలి, ఇలాంటి బేబీని ఎట్లు ఉంచుకుంటారు, అసలు మీకు ఏమైనా తెలివి ఉందా, బుద్ధి ఉందా, తిట్టని మాటలు లేవు. ఏ హాస్పిటల్కైనా ఇంకా పట్టలేరు మమ్మల్ని. ఒక మెట్పల్లి హాస్పిటల్ని మా బాధ అర్థం చేసుకొని ఆది హాస్పిటల్ మేడం మమ్మల్ని దగ్గరికి తీసుకొని, సరే మీ దేవుడు మీకు ఉంటారు అని కొంచెం ధైర్యం, మోటివేషన్ ఇచ్చింది. ఆ ఒక్క మేడమే అర్థం చేసుకుంది. కానీ ఏ డాక్టర్లైనా తీసేయమంటే ఎవరైనా తీసేస్తారు, కానీ మేము ఎందుకు ఉంచుకున్నాం, అసలు ఎవరి వాళ్ళు ఉంచుకున్నాం, అది మీకు చెప్పాలనుకుంటున్నా. ఫస్ట్ మా ఇంటి చుట్టుపక్కల వాళ్ళు అందరు తీసేయమన్నారు, డాక్టర్లు తీసేయమన్నారు. ఆఖరికి నవ్య కూడా ఇబ్బంది తట్టుకోలేక నవ్య కూడా ఆ మాట వచ్చింది, మా అత్తమ్మకు వచ్చింది. ప్రతి ఒక్క నోట నుంచి తీసేయాలని వచ్చింది. కానీ మా అమ్మ పట్టుదల వల్ల ఈరోజు మాకు కొడుకు దక్కిండు. అసలు మా అమ్మకి ఎట్లా తెలుసు ఆరోగ్యంగా పుడతాడు, అంత నమ్మకం ఎక్కడిది మా అమ్మకు? అస్సలు స్టోరీ ఏంటిదంటే, మాకు జీవితాన్ని ప్రసాదించిందే మా పెద్దమ్మ. అంటే పుట్టు బ్రహ్మచారి అన్నట్టు మా పెద్దమ్మ చిన్నప్పటి నుంచి శివయ్య పేరు మీదనే ఉంది. ఆ పెద్దమ్మ ఏవట్టే నేను చిన్నప్పటి నుంచి మమ్మీ అని అలవాటైంది, పెద్దమ్మ అని నోటికి వత్తలేదు. మా మమ్మీ ఏంటిదంటే ఏదంటే అది జరుగుతుంది. అంటే అందరి సంగతి మాకు తెలియదు, మా సంగతి చెప్తున్నా. ఎందుకంటే మేము నమ్మకం, మాకు నమ్ముతాం కాబట్టి అన్నీ మంచిగా జరుగుతాయి. మా అమ్మ చిన్నప్పటి నుంచి ఏ విషయమైనా పట్టించుకుంటుంది. అక్కడ వాళ్ళు అంటే అల్లు అంటారు, అల్లు పట్టించుకునే పని చేస్తుంది. నా కాలు విషయంలో కూడా నా కాలు నాకు దక్కపోతుండే, ఇంతవరకు నేను నడకపోతుండే, మొత్తం స్టేట్ ఉంటుందని చెప్పిర్రు. ఆఖరికి ప్లాస్టిక్ కాలు కూడా వేద్దామని చెప్పిర్రు. అసుంటి కాలు ఇప్పుడు మీ అందరి ముందర ఇట్లా నడుతున్నా అంటే మా పెద్దమ్మ దయ వల్ల. మా పెద్దమ్మ అంటే శివుడే, శివయ్య భక్తురాలు శివుడే అన్నట్టు. ఆ తల్లి వల్లనే, ఆ మమ్మీ వల్లనే మాకు పండంటి కొడుకు గణపయ్య, శివయ్య అందరి ఆశీస్సులతో గణపయ్య పుట్టిండు, శివయ్య పుట్టిండు.
నిజంగా మీకు చెప్తా అన్నా కదా ఇదే విషయం, మా మమ్మీ వల్లనే ఇదంతా సాధ్యమైపోయింది. లేకపోతే అందరి మాటిని మేము చెడిపోయే వాళ్ళం. అంటే అందరు మంచి గురించి చెప్తారు, కానీ మీకు చెప్పేది ఏంటిదంటే వంద మంది వంద రకాలు చెప్పినా మన ధైర్యం మన దగ్గర ఉండాలి, మన పట్టుదల మన దగ్గర ఉండాలి. దానివల్లనే ఒకటి ఉంది కదా, మనిషి సాధించగలడు ఏదైనా, ప్రతి ఒక్కటి సాధించాలంటే గట్టి ధైర్యం ఉండాలి, నమ్మకం ఉండాలి. మాకైతే ఆ నమ్మకం ప్రసాదించింది మా పెద్దమ్మనే. ఇంకొకటి ఏంటిదంటే, ఒకటి చెప్తా అని చెప్పిన కదా, నా మనసులో ఏముందంటే ఒకవేళ మా అమ్మ అయితే నమ్మకం వచ్చింది, ఎట్లా పుట్టినా సాదుకుందాం అన్నది. నాకు కూడా అనిపించింది, ఎట్లా పుట్టినా సరే నేను చూసుకుంటా అన్న. ఎందుకంటే మా అమ్మ నన్ను మా అమ్మ నాన్న చిన్నప్పటి నుంచి ఏ కష్టం రాకుండా నన్ను పెంచిర్రు. మధ్యలో ఇట్లా అయింది నా కాలు, మధ్యలో అయింది కదా, పుట్టుకతోటైతే మంచిగా ఉన్న తర్వాత అయింది మధ్యలో. నేను అట్నే అనుకున్నా, ఏమనుకున్నా అంటే పుట్టబోయేటోడు ఎట్లా పుట్టినా సరే నా వంతులు ఉన్నది, నాకు రాసి పెట్టున్నది, ఇప్పుడు నాకు ఎట్లా జరిగిందో వానికి కూడా అట్లనే ఉంది కావచ్చు, అన్ని ఎట్లున్నా చూసుకుంటా అనే నమ్మకంతో ఉన్నా. కానీ దేవుళ్ళు నన్ను అన్యాయం అన్యాయం చేయలేరు. హాస్పిటల్కు అంటే పుట్టిండు, ఏడుతుండు, మంచిగా ఉన్నాడు, వాష్రూమ్ కొంచెం లేట్ పోతుండు, ఎందుకంటే పాలు తాగుతలేడు కదా, అందుకోసమే లేట్ అవుతుంది. పిల్లల హాస్పిటల్కి తీసుకుపోయినాం. అంటే మొత్తం చూపెట్టాలి కదా, చూపెట్టాలంటే ఏదో రేడియేషన్ ప్రాబ్లం వస్తుంది, చిన్న పిల్లలు కదా, స్కానింగ్ చేసేటప్పుడు తట్టుకోరు, బాడీ మొత్తం స్కానింగ్ చేయాలంటే ఒక రె నెల రెండు నెలలు మూడు నెలలు ఆగినాక చేద్దాం, ఏదున్నా చిన్నప్పుడే చూసుకోవాలి కానీ ఇప్పుడు అద్దు నాన్న, కొంచెం రోజులు గడిచని ఇప్పుడు తట్టుకోడు పిల్లగాడు అని చెప్పిర్రు. మాకైతే నమ్మకం ఉంది ఆరోగ్యంగా ఉన్నాడని, కానీ ఒక అల్లరి పోతుంది ఇక స్కానింగ్స్ అవన్నీ తీస్తే. చిన్నప్పుడు ఏదన్నా ఉంటే పోగొట్టుకోవాలి కదా, పెద్ద విన్నాక బాధపడద్దు. మావాడు పడుకున్నాడు. నేను అమ్మ వాళ్ళకి ఏం చెప్పినా అంటే, అమ్మ నేను ఇప్పుడే చూపెట్టా, ట్వంటీ ఫస్ట్ డేకి చూపెడతా, ఇప్పుడు చూడ చూడగానే నాలుగైదు రోజులు గడిచిపోయింది, ఇంకా ఒక పదిహేను రోజులు అంతే కదా, ఇరవై ఒక్క రోజుకు చూపెడతా అమ్మ అని చెప్పిన. కానీ అమ్మ ఏమన్నదంటే, పెద్దమ్మ కూడా అన్నది, మా పెద్దమ్మ ఏమన్నదంటే, నాన్న మీ గురించి అందరూ కష్టపడ్డరు, అందరూ తల్లాడిర్రు, ఎదురు చూస్తుర్రు, నువ్వు అట్లా ఆపితే ఎట్లుంటుందిరా, వాళ్ళని గురించి వాళ్ళ గురించి నన్ను ఆలోచించాలి కదా, లేట్ చేయకు చూపెట్టు అన్నారు. అందుకోసమే మీకోసం చూపించుతున్నా. ఎట్లున్నాడో చెప్పండి, ఆరోగ్యంగా అయితే ఉండాలని ఈ చిన్న రిక్వెస్టు. పుట్టినోడైతే మంచిగానే పుట్టిండు, ఇంకా ఆరోగ్యంగా ఆ జీవితాంతం ఏ కష్టం లేకుండా ఉండాలని కోరుకుంటున్నా. మీ ఆశీస్సులు ఎప్పుడు మాతోనే ఉండాలని ఉంటాయి, నాకు నమ్మకం ఉంది. నవ్య నువ్వేమన్నా మాట్లాడతావా? బాగా ఉడుకుతుంది కదా,
బాగా ఉడుకుతుంది అండ్ నాకు ఓపిక కూడా లేదు కదా కొద్దిగా.
ఓపిక లేదు, బాగా ఉడుకుతుందంట. ఓకే, నువ్వు మెల్ల మాట్లాడితే వాళ్ళకి వినబడుతుందమ్మా?
వినిపియది ఇక అంటే స్ట్రెంత్ అంతా పోయింది కదా, అందుకనే నోట్లోకి వెళ్ళి మాట కూడా వెళ్తలేదు.
సరే కొంచెం రెస్ట్ తీసుకో. నువ్వు మాట్లాడాలి అని నువ్వు నీ మనసులో ఏమున్నాయో కూడా నేనే చెప్పేసిన కదా. Friends thank you so much. మళ్ళీ ఒకసారి
గొంతు రంగరంగ మొత్తం బంద్ అయింది.
ఒక కన్వర్ట్ చూస్తుండ్రా నిన్ను.
పన్నాడు
ఎందుకున్నాడా?
ఇట్లా అంటుంది.
ఎట్లున్నాడో చెప్పండి. ఇంకా మంచిగా అయితే చూపెడతా, ఇప్పుడైతే కొంచెం చూపెడుతున్నా మీకోసం. మాకు పుట్టింది అయితే బాబు, క్లారిటీ ఇచ్చేసిన. Okay friends, thank you for watching, bye.